Happy morning leaders, this is Raju from Warangal. మనము వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం నల్లబెల్లి విలేజ్లో స్వరూప మేడం వల్ల ఇంటి వద్ద ఉన్నాము. ఈ మేడంకు గత పదిహేను రోజుల క్రితము విన్మార్క్ కంపెనీలో ఉన్నటువంటి ortho joint A F, ortho joint P M ఈ రెండు ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది. రిజల్ట్ ఎలా ఉందో మేడం మాటల్లో విందాము. మేడం, మీకు ఇది వాడక ముందుకు మీకు ఎట్లుండే, వాడిన తర్వాత ఎట్లున్నది అనేది, ఎక్కడెక్కడ హాస్పిటల్ తిరిగిర్రు, తక్కువ కాలేదు అన్నారు కదా, ఇప్పుడు ఎట్లుంది మీకు రిజల్ట్ చెప్పండి. వాడక ముందు ఎట్లుంది?
నాకు ఈ నడుము నొప్పి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ కాలు లాగడం, ఇది మెడ నరం ఇట్లా గుంజడం, ఈ మెడ నరం ఇదంతా బాగా ఈ చెయ్యి వరకు చిటికెల మెడ వరకు గుంజేది.
ఆ.
ఇక్కడనేమో ఈ బొటనవేలు వరకు గుంజి బాగా నొప్పి ఉండి ఇట్లా హాస్పిటల్కి పోతే బొక్క సందున నరం పడుతుంది అని చెప్పిళ్ళు.
ఉమ్.
చెప్తే దాని గురించి ఇక మెడిసిన్ నెల నెల వాడుతున్నా, కానీ తగ్గట్లేదు. రెస్ట్ తీసుకోమంటే రెస్ట్ కూడా చాలా తీసుకున్నా. ఇక పని చేయడం, నేను మిషన్ వర్క్ చేస్తే చేయడం బంద్ చేసిన. రెస్ట్ తీసుకోవాలంటే మిషన్ కుట్టడం బంద్ చేసిన. అయినా కూడా నొప్పి తగ్గట్లేదు.
ఉమ్.
కాకపోతే మళ్ళీ ఇట్లా ఆయుర్వేదిక్ మందులు కూడా వాడిన, అయినా కూడా తగ్గలేదు.
ఆ.
ఇక ఏంటంటే నొప్పులు కొంచెం లైట్గా పోవడం తప్ప యథావిధిగా మళ్ళీ రోజు పొద్దున్న లేచి నాడు వాకిలి ఊడవడం ఇవన్నీ చేయడం ఇక చే బంద్ అయిపోయింది. అవి వంగుడితే లేస్తే కలుపుమనుడు చాలా ఇబ్బంది పడ్డా.
ఉమ్.
మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు నాకు కలవడం వల్ల ఇది వాడితే బాగుంటుంది అని చెప్తే తీసుకొని వాడుతా అంటే ఇప్పుడు వారం రోజులలోనే నాకు ఇది తగ్గిపోయింది.
ఉమ్.
చాలా బాగుంది ఇప్పుడు.
ఉమ్.
ఆ నొప్పులు, బాడీ పెయిన్స్, మీ గుంజుడు, ఈ నరము నరం బాగా గుంజేది, ఇదంతా గుంజడం ఇదంతా తగ్గిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చాలా బాగుంది, ఫ్రీగా ఉంది, ఆరోగ్యం చాలా బాగుంది.
ఇది అందరు వాడుకోవచ్చు.
ఇది అందరు వాడుకోవచ్చు.
ఓకే
ఎంత భయంకరమైన నొప్పి నుంచి నేను బయటపడ్డానంటే ఈ మందుల వల్ల చాలా ఇబ్బంది పాలయ్యేది.
Okay చూసారు Okay, చూశారు కదా ఎంత బాగుందో మిరాకిల్ ప్రొడక్ట్స్ ఇది అందరూ వాడుకోవచ్చు.
Okay madam, congrats madam. చాలా.
Thank you, thank you all. Infinite of employment.